Hello friends, welcome back to our channel. తమిళనాడులోని సేలం జిల్లా పుత్తిరగౌండం పళయంలో ప్రపంచంలోని అత్యంత ఎత్తైన మురుగన్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. 146 అడుగుల ఎత్తైన ఈ విగ్రహానికి కుంభాభిషేకం నిర్వహించేందుకు భక్తులకు అవకాశం కల్పించారు. పుత్తిరగౌండనపాళ్యం ట్రస్ట్ నిర్మించిన ఈ విగ్రహం మలేషియాలోని 140 అడుగుల ఎత్తుగల పట్టుమలై మురుగన్ విగ్రహం కంటే ఎత్తైనది. కాగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మురుగన్ విగ్రహాన్ని సేలంలో ఆవిష్కరించిన సందర్భంగా హెలికాప్టర్ ద్వారా పుష్పాభిషేకం నిర్వహించారు. ఇక ఈ విగ్రహావిష్కరణ సందర్భంగా వేలాది మంది భక్తులు ఆలయ ప్రాంగణానికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మలేషియాలోని మురుగన్ విగ్రహం సేలంలోని మురుగన్ విగ్రహం నిర్మాణానికి ప్రేరణనిచ్చిందని Muthumalai Murugan trust chairman N Sridhar తెలిపారు. శ్రీధర్ తన స్వగ్రామమైన అత్తూరులో అత్యంత ఎత్తైన మురుగన్ విగ్రహాన్ని నిర్మించాలనుకున్నాడు. అందరూ మలేషియా వెళ్లి అక్కడ దేవుణ్ణి పూజించలేరు కదా అని సేలంలో మురుగన్ విగ్రహాన్ని నిర్మించాలని భావించారు. ఆ దిశగా 2014లో తొలి అడుగులు వేశారు. వ్యాపారవేత్త అయిన శ్రీధర్ తన పొలంలోనే ఆలయాన్ని నిర్మించి మురుగన్ విగ్రహ నిర్మాణాన్ని పూనుకున్నారు. 2 ఏళ్ల క్రితం విగ్రహ నిర్మాణానికి తిరువారూర్ త్యాగరాజన్ అనే శిల్పిని సంప్రదించారు. ఆయన ఓకే చెప్పడంతో నేడు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మురుగన్ శిల్పం రూపుదాల్చింది. కాగా మలేషియాలో 2006లో మురుగన్ విగ్రహాన్ని నిర్మించారు. ఈ విగ్రహాన్ని నిర్మించేందుకు దాదాపు 2 ఏళ్లు పట్టింది. ఇక మలేషియాలోని మురుగన్ విగ్రహం బటు గుహల్లో ఉంది. ఇది భారతదేశం వెలుపల గల అత్యంత ప్రసిద్ధ హిందూ దేవాలయాలలో ఒకటి. ఇది మలేషియాలో ఎత్తైన హిందూ దేవత విగ్రహం. ఈ విగ్రహాన్ని నిర్మించేందుకు శిల్పులకు 3 ఏళ్లు పట్టింది. ఈ అద్భుత కట్టడాన్ని నిర్మించేందుకు 350 టన్నుల స్టీల్ కడ్డీలు, 300 లీటర్ల లిక్విడ్ బంగారం ఉపయోగించారు. ఈ విగ్రహాన్ని తయారు చేసేందుకు భారతదేశం నుంచి 15 మంది శిల్పులు ప్రత్యేకంగా మలేషియాకు వెళ్లారు. ఇది పూర్తిగా కాంక్రీట్ విగ్రహం. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.